ఓం నమః శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు షణ్ముఖి రుద్రాక్ష కార్తికేయ స్వరూపము, స్కంద స్వరూపము. పిల్లలకి వేసుకోవడానికి ఇది ఒక మంచి రుద్రాక్ష. అలాగే ఎపిలెప్సీ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి రుద్రాక్ష. మూర్ఛ రోగానికి, మూర్ఛ రోగం కలిగిన వాళ్ళకి బీపీ నియంత్రించడానికి అద్భుతమైన రుద్రాక్షల్లో ఇది ఒకటి. అంటే ఉదాహరణ చెప్పాలి అంటే రెండు షణ్ముఖి రుద్రాక్షలు రెండు పిడికల్లో పట్టుకొని ఉంటే పది పదిహేను నిమిషంలో మీ బీపీ నార్మల్ అవుతుంది. బీపీ నార్మల్ అవ్వడానికి మీరు అక్వేరియం, ఫిష్ అక్వేరియం ముందు కూర్చున్నా దాన్ని అలా గమనిస్తూ ఉంటే ఒక ఇరవై నిమిషాల్లో నార్మల్ అవుతుంది. బీపీ తగ్గడానికి మీరు మాత్రలు వేసుకుంటే నలభై ఐదు నిమిషాల నుంచి వన్ అవర్ టైం తీసుకుంటుంది. రుద్రాక్ష పది పదిహేను నిమిషాలు మాత్రమే సమయం తీసుకుంటుంది. మీరే రుద్రాక్ష ధరించాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? నాతో సంప్రదించాలంటే ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి.
వేద గణితం శ్రీ పాండురంగారావు గారు డేట్ ఆఫ్ బర్త్ చెప్పంగానే ఆ చక్రం వేయటం కానీ అది కానీ కొన్ని సెకండ్స్లో జరిగిపోయేటువంటి ఓ ప్రక్రియ. అలాంటి వారు మనకి ఇప్పుడు ప్రస్తుతం ఒక్క పాండురంగారావు గారే ఉన్నారేమో అని నాకు అనిపిస్తోంది.